ఒకసారి హాయ్ అండి, మీకు వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో ఉంటే వీడియో చూడండి తెలుస్తుంది. ఇది ఒక చైనా ఆరు వందల యాభై రూపాయలు అండి బాబా. ఎలాంటివి అగోండి, మా ల్యాబ్ తల్లికి ఒకటి కొన్నాము, ఈడికి ఒకటి కొన్నాము, ఇంకెవరికి రా మొన్న రెండు కొన్నాము, మొత్తం నాలుగు కొన్నాం.
కాలగోడికి
ఆరు వందల యాభైకి అసలు తగ్గనన్నాడు, ఏడు వందల యాభై చెప్పాడు, నా ఆరు వందల యాభైకి ఇచ్చాడు అనమాట. అంటే వంద రూపాయలు మాకు డిస్కౌంట్ ఇచ్చాడు అంతే. మొత్తం నాలుగు తీసుకున్నాం, ఆ రెండు బెల్ట్లు తీసుకున్నాం, అది ఇంటి దగ్గర ఉన్నాయి రెండు బెల్ట్లు తీసుకున్నాం, ట్యాబ్లెట్స్ తీసుకున్నాం, తర్వాత ఇంకేం తీసుకున్నాం, ఆ షాంపూ కూడా తీసుకున్నాం.
టాబ్లెట్లు, షాంపూ.
రాముకి చేపిద్దామని తీసుకున్నాం. మా రాముకి ఇన్ని రోజులు మట్టిలో ఉంది కదా, ఒకసారి ఎటువైపు చూపించరా. మా రాముని ఇన్నాళ్ళకి చేంజ్ చేసాం. చేంజ్ చేసేసి మట్టిలో ఉంది కదా అనేసి రా ఈ రోజుకి షాంపూ తీసుకొని కొంచెం రేపు ఎల్లుండో ఈ ఉదు తుఫాను ఏదో అంటున్నారు కదా, యోధా తుఫాను ఏదో అంటున్నారు, ఆ తుఫాన్ తగ్గిపోతే ఆ తుఫాన్ అయిపోయింది అనుకోండి, అప్పుడు స్నానం చేపిద్దామనేసి ఈ తుఫాన్కి మళ్ళీ ఎలాగుంటుందో ఏంటో అర్థం కాల నిజంగానే. అంతే, అందుకని చేంజ్ చేసేసి రాముని ఇక్కడ తెచ్చిపెట్టి పెట్టేశామన్నమాట. అక్కడ గాళ్ళు అయ్యి అంటున్నారు, ఈ నైట్కి గాళ్ళు ఫుల్గా ఉంటాయి అంటున్నారు, భయమేసి ఎక్కడక్కడ చేంజ్ చేస్తాం. అంటే మొత్తం అన్ని ఇక్కడే పడుకుంటాయి, మొత్తం అన్ని ఇక్కడే పడుకుంటాయి. మా కాలబాబు ఇక్కడ రాలేదు, వస్తాడు, ఆ ఎరకం పడుకుంటాడు మా కాలబాబు. మా కాలబాబు భైరవబాబు ఆ ఎరకం పడుకుంటారు. ఈ బ్యాచ్ ఎక్కడ పడుకున్నారు ఏమండి, మా చిట్టి ఇక్కడ వేసేస్తుంది జీన్ అనమాట. ఇక్కడ ఇక్కడ సెట్ చేస్తారు మా చిట్టి దానికి. మా ల్యాబ్ తల్లి అక్కడే ఉంటది, మా ల్యాబ్ అక్కడ ఉంటది, మా రాము మా రాము తల్లి అక్కడ ఉంటది అనమాట. ఇంకా అంతకుమించి ఏం లేదు. ఎంతో చిన్న అదే.